విశాఖ స్టీల్ ప్లాంట్ SMS2 విభాగంలో జరిగిన ప్రమాదంలోని తీవ్రంగా గాయపడిన హాస్పిటల్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ పరామర్శించారు. అనంతరం ప్రమాద తీవ్రతను డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. క్షతగాత్రులను అందరికీ మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లను కోరారు. ఇక అనంతరం మంత్రి అమర్నాథ్ మీడియాతో మాట్లాడుతూ క్షతగాత్రులకు ప్రాణాపాయం లేదని, ఇద్దరు ముగ్గురికి 50 నుంచి 65% అవసరమైతే మరింత మెరుగైన వైద్య సహాయం అందించేందుకు ఎయిర్ లిఫ్ట్ ద్వారా ముంబై తరలించేందుకు సిద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశించారని, ఈ మేరకు ముంబైలో సంబంధిత వైద్యులతో కూడా మాట్లాడినట్లు మంత్రి అమర్నాథ్ చెప్పారు. ప్రమాద ఘటనపై విచారణకు ఆదేశించనున్నామని అమర్నాథ్ తెలియజేశారు.
ఇద్దరు టెక్నీషియన్స్ క్యాడర్లో ఉన్నటువంటి ఒక ఇద్దరు, నలుగురితో పాటు ఒక ఆరుగురు కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా ఇందులో గాయాల పాలయ్యారు. జరిగినటువంటి ఇన్సిడెంట్లో ఇప్పుడు డాక్టర్స్తో కానీ లేదా వాళ్ళతో కానీ మాట్లాడినటువంటి సందర్భంలో డాక్టర్స్ అయితే క్లియర్గా ఎవరికి కూడా ప్రాణాపాయం అనేటువంటిది ఎవరికి లేదు అనేటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. ఇద్దరికి మాత్రం 50% ఒకరికి, 50 to 55% ఒకరికి బర్న్స్ అయినటువంటి వాళ్ళు మాత్రం కొంత స్పెషల్ కేర్ తీసుకొని వారిని మరింత అబ్జర్వేషన్లో పెట్టాలనేటువంటిది కూడా వారు చెప్పడం జరిగింది. మిగిలినటువంటి 8 మంది కూడా 20 to 25%, అలాగే లెస్ దాన్ 20%, ఒకరిద్దరిని అయితే రేపే డిశ్చార్జ్ చేస్తామనేటువంటిది కూడా డాక్టర్స్ చెప్తా ఉన్నారు. సో ఓవరాల్గా కాంట్రాక్ట్ వర్కర్స్ అని కానీ లేదా డిపార్ట్మెంటల్ డైరెక్ట్ ఎంప్లాయీస్ అనేటువంటిది తేడా లేకుండా అందరికీ కూడా సమానంగా ట్రీట్మెంట్ ఇప్పించాల్సిందిగా ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. అలాగే స్టీల్ ప్లాంట్ సిఎండి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారు క్లియర్గా అంటే కాంట్రాక్ట్ వర్కర్స్ని గతంలో లాగా కాంట్రాక్టరే చూసుకోవాలి, వాళ్ళ తాలూకా ట్రీట్మెంట్ అంతా కూడా మాకు సంబంధం లేదు, మేము ఓన్లీ ఎంప్లాయీస్ మాత్రమే చూస్తాం అనేటువంటిది కాకుండా అందరికీ 10 మందికి కూడా సమానంగా డీజీఎం క్యాడర్లో ఉన్నటువంటి వ్యక్తికి ఏ రకంగా ట్రీట్మెంట్ ఇస్తారో ఆ వారితో సమానంగా కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా 10 మందికి కూడా సమానంగా ట్రీట్మెంట్ చేయాలి. అందరినీ కూడా బాగా ట్రీట్ చేసి ఒకవేళ ఒకరిద్దరికి ఎవరికన్నా అవసరం అయితే ఈ 50-55% బర్న్స్ ఉన్నటువంటి వారు ఏదైనా ఎమర్జెన్సీ అవసరం ఉండి, ఎందుకంటే బర్న్స్ అనేటువంటివి మీ అందరికీ తెలియంది కాదు, ఇన్ఫెక్షన్స్ అనేటువంటివి ఫాస్ట్ ఫాస్ట్గా ఇదవుతుంటాయి కాబట్టి ఎవరికైనా అంత ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వారిద్దరిలో ఎవరికైనా వస్తే అవసరమైతే ఎయిర్ లిఫ్ట్ చేసి ముంబై తీసుకెళ్ళడానికి కూడా ఇప్పటికే ముంబై హాస్పిటల్స్తో కూడా మాట్లాడి ఉంచడం జరిగింది. అంతవరకు వెళ్తారని అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో అందరూ కూడా 50% బర్న్స్ అయినటువంటి వారితో కూడా గాయాలైనటువంటి వారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. వారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. కాకపోతే అబ్జర్వేషన్ అనేటువంటిది ఇంకా క్లోజ్గా చేయాలనేటువంటి అవసరం ఉన్నటువంటి సందర్భంలో అందరికీ కూడా సరైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడానికి, వారి కుటుంబాలకి పూర్తి ధైర్యం కల్పించేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తాం. ఎప్పటికప్పుడు ప్రభుత్వం కూడా మానిటర్ చేస్తుంది. డిపార్ట్మెంట్ స్టీల్ ప్లాంట్ ఆఫీసర్స్తో కానీ సీఎండీతో కానీ అందరితో కూడా మానిటర్ చేస్తూ ముఖ్యమంత్రి గారి తాలూకా ఆదేశాల మేరకు వారికి పూర్తి స్థాయిలో మెరుగైనటువంటి వైద్యం అందించి తిరిగి అందరూ కూడా ఇంటికి వెళ్ళేటువంటి విధంగా, వారి కుటుంబ సభ్యులకి చేరేటువంటి విధంగా బాధ్యతలు తీసుకునేటువంటి కార్యక్రమం కూడా చేయబోతున్నాం.
సార్, ప్రమాదం ఎలా జరిగినట్టు యాజమాన్యం మీకు ఏమైనా
ఎస్ఎంఎస్ కొంచెం టెక్నికల్గా ఏదైతే స్క్రబ్బింగ్
Safety.
Slag అనేటువంటిది డ్రాప్ అయ్యి మిగిలినటువంటిది అది ఏదైతే ఏమంటారు దాన్ని, స్లాగ్ని క్లీన్ చేస్తున్నటువంటి క్రమంలో సహజంగా పైన వాటర్ స్ప్రింకిల్ చేస్తుంటారు అది కదలడానికి.
Automatic.
కానీ స్ప్రింకిల్ చేసేటువంటి దాంట్లో వాటర్ వాళ్ళు జేసీబీ పెట్టి లాగుతున్నటువంటి క్రమంలో వాటర్ కిందకు వెళ్ళడంతో బ్లాస్ట్ అయ్యి పైన 11 మీటర్స్ పైన ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇన్సిడెంట్ దీంట్లో వారు కూడా గాయాల పాలయ్యారు. సో ఈ జరిగేటువంటి రొటీన్గా జరిగేటువంటి దాంట్లో సహజంగా వాటర్ పైన స్ప్రింకిల్ చేయాల్సినటువంటిది ఆ జేసీబీ లాగుతున్నటువంటి క్రమంలో వాటర్ కిందకి వెళ్ళడం వల్ల బ్లాస్ట్ పైకి జరగడం అనేటువంటి జరిగిందని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ రానటువంటి కాలంలో కూడా ఇటువంటి ఇన్సిడెంట్స్ అనేటువంటి జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా యాజమాన్యంపై ఉందనేటువంటిది కూడా వారికి చెప్పడం జరిగింది. క్లోజ్గా సేఫ్టీ ఆడిట్ కూడా జాగ్రత్తగా చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది కూడా ప్రభుత్వం నుంచి స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని కూడా చెప్పడం జరిగింది.
సార్, కార్మికుల సంఘాల నుంచి కొన్ని అభ్యంతరాలు వస్తున్నాయి. అంటే ప్రైవేటీకరణ నేపథ్యంలోనే కొంతమందిని రిక్రూట్ చేయకపోవడం వల్ల అదనపు భారం పడుతుంది, ఇట్లాంటి ప్రమాదాలకు నేనే కారణం.
అంటే ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు సహజంగా ఎవరి తాలూకా పర్సెప్షన్స్ వారికి ఉంటాయి. సో ఏదేమైనప్పటికీ ఏది ఎలా జరుగుతున్నటువంటి క్రమంలో కూడా ఒక ప్రైవేటైజేషన్ అనేటువంటి దానికి అందరం కూడా వ్యతిరేకం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వ్యక్తులు కానీ లేకపోతే తెలుగువారు కానీ ప్రపంచంలో ఎక్కడున్నా సరే దీనికి ప్రైవేటైజేషన్ అనేటువంటి దానికి ఈ తెలుగు ప్రజానీకం అంతా కూడా ఇది ఒక సెంటిమెంట్ తెలుగు ప్రజలకి, దీనికి అందరం కూడా వ్యతిరేకం. సో ఈ ఇన్సిడెంట్ జరిగినటువంటి క్రమంలో ఈ జరిగిన దానికి దాన్ని ముడిపెట్టడమో లేకపోతే ఇంకోటో ఇంకోటో అనేటువంటిది కరెక్ట్ కాదు. మీరు అయినప్పటికీ కొంత నాకు కూడా కొంత సమాచారం ప్రభుత్వానికి కూడా సూటబుల్ వర్కర్స్ లేదా అక్కడ ఎంప్లాయ్ అవ్వాల్సినటువంటి వర్కర్స్ కాకుండా కాంట్రాక్ట్ వర్కర్స్ని తీసుకుని వచ్చి పెట్టారనేటువంటిది కూడా జరుగుతూ ఉంది. సో డెఫినెట్గా దీని మీద ఒక ఎంక్వైరీ అనేటువంటిది.